గంగపుత్రులకు తీరని అన్యాయం జరుగుతుంది. మత్స్య సంపద వృద్ధి కోసం ఏటా ఏప్రిల్ 15 నుంచి జూన్ 14వ తేదీ వరకు 61 రోజుల పాటు ప్రభుత్వ సముద్రంలో చేపల వేటపై నిషేధం విధిస్తోంది. ఈ దృష్ట్యా జీవనోపాధి కోల్పోయే మత్స్యకార కుటుంబాల పోషణ కోసం పరిహారం ఇవ్వడం పరిపాటి. అయితే కొత్తపల్లి మండలంలో ఉప్పాడ, సుబ్బంపేట, కొత్తపట్నం, మాయపట్నం, సూరాడపేట, జగ్గరాజుపేట, అమీనాబాద్, మూలపేట, పల్లిపేట, కోనపాపపేట తదితర మత్స్యకార గ్రామాలున్నాయి. వీరిలో అధిక శాతం మత్స్యకారులకు వేట పరిహారం నేటికి మంజూరు కాలేదు. 61 రోజుల వేట నిషేధంలో ఇప్పటికే 45 రోజులు పూర్తి కావస్తుంది. ఇప్పటికీ తీర ప్రాంతాలకు చెందిన మత్స్యకారులకు వేట పరిహారం మంజూరు కాకపోవడంతో అప్పులు చేసి కుటుంబాలను పోషించుకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో మత్స్యకారులందరికీ వేట పరిహారం చెల్లించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మత్స్యకారులు కోరుతున్నారు.
ఇవ్వడం కోసం ఈ బ్యాన్ పీరియడ్ పెట్టడం జరిగిందండి. ఈ బ్యాన్ పీరియడ్లో మెజార్టీ రొయ్యలు చేపలు బ్రీడ్ అవ్వడం వల్ల నెక్స్ట్ తరానికి కూడా ఈ చేపలు రొయ్యలు నిరాఘాతంగా అందడం జరుగుతుంది. అలాగే మనకి సముద్ర ఉత్పత్తులు కూడా నిరాఘాటంగా మత్స్యకారులకు దొరుకుతుంది. ఈ తాళరావి ఏరియాలో మట్లపాలెంలో వ్యాపారం చేసే వ్యాపారస్తులు కూడా మీటింగ్ పెట్టాం. అలాగే కుంభాభిషేకం, సూర్యాపేట, ఉప్పాడ తదితర ప్రాంతాల్లో ఈ చేపలు కొనేటటువంటి ట్రేడర్స్ కూడా మనం ఈ బ్యాన్ పీరియడ్లో సహకరించాలని విజ్ఞప్తి చేయడం జరిగిందండి. అలాగే ఈ బ్యాన్ పీరియడ్లో ఎవరైనా ఎక్కడైనా చిన్న చిన్న వైలేషన్ కానీ ఏమైనా జరిగితే వారి యొక్క లైసెన్సులు రద్దు చేయడం, అలాగే వారికి ఈ యొక్క ఆయిల్ కార్డులు కూడా రద్దు చేయడం జరుగుతుంది. నా పేరు వి కృష్ణారావు, నేను జిల్లా మత్స్యశాఖ అధికారిగా పనిచేస్తున్నానండి కాకినాడ జిల్లాకి. ఈరోజు సముద్రంలో మెరైన్ ఫిషింగ్ బ్యాన్ అనేది విధించడం జరిగింది. ఇదేంటంటే ఏప్రిల్ 15 నుంచి జూన్ 14 వరకు మొత్తం 61 రోజు ఉంటుందండి.